లోకంలో అందరము కృషి చేస్తుంది దేనికి అంటే సంసారులు, సాధకులు, సామాన్య సాధకులు అందరూ బాగా గొప్పగా కృషి చేస్తారు జీవితంలో. కృషి చేయకుండా, కృషి అంటే ప్రయత్నం, ప్రయత్నం చేస్తున్నారు. దేన్ని గురించి ప్రయత్నం చేస్తున్నారు అంటే విడిచిపెట్టిపోయే దాని గురించి, తీసుకుని పోయే దాని గురించి ప్రయత్నం ఎవరూ చేయటం లేదట. అందరూ నిర్విరామంగా కృషి చేస్తున్నారు. అంటే తెంపు లేకుండా, ఆగకుండా కృషి చేస్తున్నారు. దేని గురించి? జీవితం అంతా గడిచిపోయిన తర్వాత ఏం తీసుకుపోతున్నాము అని విచారణ లేకుండా, నాతో వస్తుందా రాదా అని కూడా ఆలోచించకుండా, ఈ మీమాంస లేకుండా, అసలు సందేహమే రాకుండా పూర్తిగా కృషి అంతా వదిలిపెట్టే దాని గురించి, తనతో తీసుకువెళ్లే దాని గురించి ఎందుకు ఆలోచించటం లేదు అంటే, ఈ కృషి చేస్తున్నంతసేపు కూడా తనెవరు, తనేం తీసుకెళ్తాడు అన్న అంశం, ఆ సందేహము స్ఫురించదు సామాన్యుడికి అసలు. తను వెళ్ళిపోతాడని గాని, వెళ్ళిపోతూ తానేమో తీసుకువెళ్లేది ఉందని గాని, దానికోసం తాను ప్రయత్నం చేయాలని గాని ఈ సందేహం మాత్రం కూడా రాదు సామాన్యుడికి. సాధకుడికి అథవా వచ్చినా దాన్ని స్పష్టంగా ఎందుకు ప్రయత్నం చేసి తీసుకోలేకపోతున్నాడంటే తన స్వరూపం స్పష్టంగా తెలియదు కనుక. తన తన తనంటే ఎవరో తెలిస్తే, తన స్వరూపం ఎటువంటిదో తెలిస్తే తానేం తీసుకువెళ్ళగలడో తెలుస్తుంది. అధ్యాత్మ విద్యా సాధకులకు కూడా తన స్వరూపం అంటే ఏమిటో, తాను ఆ స్వరూపం తర్వాత ఎట్లా ఉంటుందో, ప్రస్తుతం ఎట్లా ఉందో, ఈ రెండు భేదములు తెలియక, గుర్తించలేక తాను తీసుకువెళ్ళేదేదో తనకు అర్థం కాదు. అందుకే లోకమంతా కృషి దేని గురించి? అసలే ఎవ్వరికీ తీరిక లేని ఈ లోకంలో, ఈ జగత్తులో అందరూ విడిచిపెట్టి వెళ్ళే దాని గురించే కృషి చేస్తున్నారు.